సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటో ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో ఆరవ రాశి kanya రాశి వారి jyoshyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్తు వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, యోగం, బలం, రాజకీయ రంగం, కళారంగం ఎలా ఉందో చూద్దామండి. అలాగే ఉత్తర నక్షత్రంలో పుట్టినవారు, హస్త నక్షత్రంలో పుట్టినవారు, అలాగే వారి జాతకంలో కన్యరాశిలో కన్యాలగ్నంలో పుట్టిన వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. కన్యరాశి వారి జాతకానికి రెండు గవ్వలు పడ్డాయండి. వారి పేరు మీద వారు ఏ పని చేసినా కానీ సొంతంగా ఒకరు చేస్తే కలిసి వచ్చే అవకాశాలు లేవండి. ఇంకొకరిని కలుపుకుంటేనే కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చంద్రమహారదశ గవ్వలు పడ్డ వీరి జాతక బలానికి వ్యాపార విషయంలో కలిసి వస్తుంది కానివ్వండి, పదిహేను రోజులు మంచిగా ఉంటుంది, పదిహేను రోజులు మంచిగా ఉండదండి వీరి జాతక బలానికి. ఈ నెలలో సగభాగం మంచిగా ఉంటుంది, సగభాగం మంచిగా ఉండదు. కానీ చంద్రగ్రహణం టైంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. గర్భిణీ స్త్రీలు కావచ్చు, లేదా చిన్నపిల్లలు ఉన్న స్త్రీలు కావచ్చు, లేదా రాహు మహాదశ ఉన్నవారు కావచ్చు, లేదా తొందరగా చెడు ప్రయోగం వారికి తగిలేవారు కావచ్చు. అసంటి వారు చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఇంట్లో తినే ఆహారం కావచ్చు, తాగే నీరు కావచ్చు, చంద్రగ్రహణం రోజు ఉంచినవి మాత్రం అవి వారు వాడవద్దండి, విసర్జించాలి. ఒకవేళ వాడేది ఉంటే మాత్రం గరిక ఉంటుంది, మన వినాయకుని పూజ చేసే గరిక ఉంటుంది, లేదా మామూలు గరిక ఉంటుంది. ఆ గరిక అనేది నీటిలో వేయాలి. ఆ నీటిలో వేసుకుంటే దాని ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కాంట్రాక్ట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే కంప్యూటర్ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. షేర్ మార్కెట్ రంగం ఉన్నవారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో బోధన రంగం కావచ్చు, ఆరోగ్య రంగం కావచ్చు, అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే అగ్రికల్చర్ రంగం కావచ్చు, కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేనిపోని నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. రైల్వే రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. కానీ ఇంకా రెండు మూడు నెలల టైం ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఉద్యోగ ప్రాప్తి కోసం మాత్రం గురు మహాదశ కోసం మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, రెండవది గురు గురు దత్తాత్రేయ స్వామిని, మూడవది జాతకానికి మాత్రం గాయత్రి మాతది, నాలుగవది జాతకం రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. చేస్తే ఖచ్చితంగా వారికి ఉద్యోగం కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది, లేదా ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది, లేదా మాత్రం వారి జీవితంలో స్థిరపడే అవకాశం ఉంటుంది, ఎక్కడ పోయినా బాగుపడే అవకాశం ఉంటుందండి. పది గవ్వలు పడ్డాయండి. కరెక్ట్ మాత్రం ఆ భగవంతుడికి మాత్రం దశావతారం ఉన్నదండి. కలికి అవతారం లాస్ట్. వీరి జాతకంలో మానవ రూపం తీసుకొని మొండితనంతో నడిస్తే గెలిచొచ్చే గెలిచే అవకాశం ఉందండి. అని నిర్లక్ష్యంగా ఉంటే ఇబ్బందులు పడే అవకాశం ఉందండి రాశివారు. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి kanya రాశి వారికి. శుభం భూయాత్.